ఇప్పుడు నేను చెప్పవలసింది ఏంటంటే, ఇప్పుడు ప్రపంచంలో చాలా చాలా గ్రంథాలు ఉన్నాయి, ఎన్నెన్నో. అయితే ఇన్ని గ్రంథాల్లో బైబిల్ అనగా నిజంగా చెప్పుకోవాల్సిన విషయం, బైబిల్ గురించి ఒక ప్రత్యేకత ఉన్నది. అది ఏంటంటే, ఎగ్జాంపుల్గా మనం కొన్నిసార్లు మనం చూస్తూ ఉన్నాం. చెప్పాలంటే కొంతమందికి దెయ్యం పట్టినా లేదు దెయ్యాలు సినిమాలు తీసినా ఎక్కడైనా సరే ఈ బైబిల్ ఇలా పట్టుకెళ్ళగానే దెయ్యాలు పారిపోవడం. అలాగే శ్మశానంలో మనం చూసుంటాం, ఏవేవో దేవుళ్ళు ఎంతమంది ఏవో చెప్తుంటారు, ఇవన్నిటికన్నా కాదు కానీ మనకి ఇలా చూడగానే సిలువులు కనపడతాయి. అంటే బైబిల్, యేసు ప్రభు, ఇది ఎక్కడ ఏంటి అనుకుంటే ప్రపంచమంతాను, ఈ ప్రపంచంలో ఎక్కడ చూసినప్పుడు కూడా మొత్తం ఇవే. రెండు వందల నలభై తొమ్మిది దేశాల్లో ఎక్కడ చూసినా సరే వరల్డ్లో బైబిలే. మరి ఇక్కడ కొన్ని దగ్గరలో అసలు ఈ బైబిల్ ఎలా వచ్చింది, అసలు ఈ గ్రంథం ఏంటి, అసలు ఈ బైబిల్ ఎక్కడ ఉంచవచ్చు ఎక్కడ ఉంచకూడదు అనే విషయం అని తెలుసుకుందాం. బైబిల్ సాధారణంగాను చెప్పాలంటే యూదులు ఆ గోడ గోల్డ్ గోల్డెన్ టెంపుల్ ఆపోజిట్లో ఆ గోడ ప్రక్కనే, అది పడమర తూర్పు దిక్కున గోడ పక్కనే ప్రార్థన చేస్తుంటారు యూదులు, ఇశ్రాయేలు. అది పైనే ఉంచుతారు బైబిల్, ఎట్టి పరిస్థితి కిందనే దించరు. చాలా తిరిగాను. ఇలాగే సేమే ఉంటుంది ఖురాన్ కూడా ఆ విధంగా వాళ్ళు ఉంచుతారు. సరే, అది పక్కన పెడదాం. అతి పరిశుద్ధమైన పరిశుద్ధ గ్రంథము అంటారు బైబిల్కి. ఎక్కడ ఏ పుస్తకాన్ని కూడా పరిశుద్ధత అనేది అనరు, అనడానికి లేదు. ఆ దేవుడు ఈ దేవుడు ఏవేవో చెప్తుంటారు, కానీ బైబిల్కి మన ప్రత్యేకత ఏంటంటే పరిశుద్ధ గ్రంథం. దేవుడు కూడా నేను పరిశుద్ధుడినై ఉన్నాను, మీరు పరిశుద్ధులై ఉండవలెను అంటాడు. అసలు దేవుడు అంటే ఏంటంటే ఇచ్చేవాడే కానీ తీసుకునేవాడు కాడు. మరి ఆయనకి ప్రసాదాలు పెట్టాలి, కొబ్బరికాయలు పెట్టాలి, అవి పెట్టాలి ఇవి పెట్టాలి అని అంటారు. కానీ దేవుడు ఈ భూమి ఫస్ట్ మానవుని తయారు చేసి ఇవన్నీ ఏలడానికి నరుని పెట్టాడు. పెట్టిన తర్వాత చేపలను అన్నీ తయారు చేసి వీటి వేలడానికి ఒక నరుడు కావాలని దేవుడే మానవుడి కోసం తిండి ఆహారం మొత్తం చెట్లు ఫలాలన్నీ పెట్టి వీటి ఏలుడుకు ఒక మానవుడు కావాలా కావాలని దేవుడు పెట్టాడు. మనకే దేవుడు ఇచ్చాడు, కానీ దేవుడికి ఇవ్వాల్సిన పని లేదు. మరి అలాంటి పరిశుద్ధమైన ఈ గ్రంథము, పరిశుద్ధమైన దేవుడు, అసలు దేవుడు నేను పరిశుద్ధుడు, మీరు పరిశుద్ధులు ఉండమనే చెప్పాడు. అది బైబిల్ ఎలాగ వచ్చేసింది అంటే, ఇది ఆదిలో ఎప్పుడు వచ్చింది ఏంటి, బైబిల్ ఎంతవరకు తెలుసు, అసలు ఎప్పటి నుంచి అసలు విషయం తెలియాలి అంటే అసలు బైబిల్ గురించి ఏంటనే విషయం తెలుసు చాలామందికి తెలియదు. ఇప్పుడు కొన్ని కొన్ని ఉన్నాయి దేవుళ్ళు ఉన్నాయి, అవన్నీ ఎలాగంటే ఎవరో చనిపోవడం, ఏదో నాటకాలు వేయడం, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుమారులు, ప్రేమలు, లవ్వులు ఏవో ఉండి వాళ్ళు మంచి పనులు చేసి దేవుళ్ళు అని వీళ్ళు దేవుళ్ళు అంటారు, కానీ వాళ్ళు ఎవరు నేను దేవుడిని అని చెప్పలే.
వేరే వేరే దేవుళ్ళు వాళ్ళు ఎవరైనా నేను దేవుడును అని చెప్పాడా? ఏ దేవుడు కూడా దేవుడు అని చెప్పలేదు. వీళ్ళే దేవుడని వీళ్ళే పట్టుకెళ్ళి వాళ్ళు నాకు ప్రసాదం పెట్టు, నాకు అల్లిది పెట్టు, నేను తింటానని దేవు ఏ దేవుడని అడిగాడా? అసలు అడగలేదు. దేవుడిని నేనే దేవుడు అని చెప్పాడా? చెప్పలేదు. మరి వీళ్ళు పెడతాను తింటాను, వీళ్ళు దేవుడే మీరు అనుకుంటారు, ఆడ అక్కడే ఉన్నారు, వీళ్ళు ఇక్కడే ఉన్నారు అంటే తెలిసి తెలియని అజ్ఞానం. అంటే తండ్రి తాత మొక్కాడని తండ్రి, తండ్రి తండ్రి మొక్కాడని కొడుకు. ఇది ఈ తరతరాల నుంచి వస్తుంది, తరతరాల నుంచి వస్తుంది అని ఎన్నో పుస్తకాలు తెలియదు, ఎన్ని దేవుళ్ళు తెలియదు, ఏం తెలియదు. దేవుడు నాకు పెట్టిన ప్ర ప్రసాదం అని అడగలేదు. దేవుడిని నేను తింటాను నువ్వు తినండి అనలేదు. అసలుకి ఇది నేను దేవుడిని అని అన్నాడా? అనలేదు. వాళ్ళకి పిల్లలు, కుటుంబం, వాళ్ళ బాధకు వాళ్ళు చచ్చారు, వాళ్ళ బాధకు వాళ్ళు పుట్టారు. ఇదేది కాదు. అయితే ఇక్కడ పరిశుద్ధ గ్రంథం గురించి అయితే కొన్ని మాట్లాడుకుందాం. దేన్ని మనం తక్కువ వేయడం కాదు, కానీ ఏదైనా ఏది నిజమైంది అనేది కొద్దిగా మనం తెలుసుకుంటే మంచిది. అయితే ఇది ఏంటంటే తాత చెప్పాడని కొడుకు, కొడుకు చెప్పాడని మనవడు, ఎలా తరతరాలు వెళ్ళిపోతున్నారు. కానీ ఇది ఏంటంటే రెండు వేల two two thousand twenty four వెనక ఇంకా రెండు వేలు బ్యాక్కి లెక్కేసుకుంటే క్రీస్తు పూర్వము అంటారు. యేసు ప్రభు పుట్టక ముందు రోజుల్ని. యేసు ప్రభు పుట్టిన తర్వాత క్రీస్తు శకము అంటారు. ప్రజెంట్ ఇప్పుడు ఈ క్రీస్తు శకం. ఇప్పుడు ఎవరు పుట్టినా క్రీస్తు శకం అని రాస్తారు, ఎవరు చనిపోయినా క్రీస్తు శకము అని రాస్తారు. అలాగే ఇది లేకుండా ఏ భూమి కొన్ని ఏదైనా క్రీస్తు శకం అనేది వాడకపోతే లేదు. అయితే నీ దేవుడు అని యేసుప్రభు చెప్పాడా లేదా, ఇవన్నీ చెప్పలేదా అనుకోవచ్చు. నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి దగ్గరికి ఎవరు రారు అనేసాడు. తర్వాత దేవాలయాలు చూపించి ఇది మూడు రోజులు ఇది పడగొట్టి లేపుతాను అన్నాడు ప్రభు. అదేంటని ఆశ్చర్యపోయారు. కానీ ఆయన శరీరం గురించి ఆయన చెప్పాడు, దేహమే దేవుని దేవాలయం అని చెప్పాడు. దేవుడు ఆరాధన జరుగుతుంది దేవాలయంలో, ఆరాధన అక్కడ గుండెల్లో, మన గుండెల్లో గుండె గుండె గుడి గుడి. మరి దేవాలయం అంటే శరీరం గురించి చెప్పుకొచ్చాడు ఆయన, మూడు రోజులు పడగొట్టి లేపుతున్నాడు. అలాగే ప్రభువుని చంపి మూడో రోజుని ఆయన పెద్ద పెద్ద బండలు పెట్టి మూడో రోజు లేచాడు. ఆయన ఎవరు బంధించలేదు. ఈ భూమి మీద ఎవరు కూడా లేకలేదు. ఇప్పుడు అందుకే ప్రపంచం అంతా గుడ్ ఫ్రైడే చేస్తుంది, ఒక దగ్గర కాదు. ప్రపంచం వరల్డ్ గాడ్ జీసస్ వరల్డ్లో. మరి ఈ గ్రంథం ఎలాగొచ్చేసింది అంటే బైబిల్ గురించి చెప్తాను కదా, ఇది పరిశుద్ధమైన గ్రంథం. ఇందులో చేయవలసి చేసింది ప్రపంచంలో ఇందులో జరిగేది జరగలేదు. మరి అందుకే ప్రపంచం మీద గుడ్ ఫ్రైడే చేస్తాను కదా, ప్రపంచం మీద క్రిస్మస్ చేస్తాను, ప్రాణం పోయినా సువార్త చేస్తాను. దేవుడు ఈయన పక్కాగా చెప్తాను. కొంత చాలామంది నేను దేవుడిని నమ్మాను అంటాను. అంత ఇంతకుముందు ఎవరు నమ్మావు తెలియదు. అది ఏ తెలిసి తెలియక వాళ్ళు ఎవరో చెప్పారు, నేను విన్నాను, నేను చేశాను. మా తాత నాన్నకి చెప్పాడు, నాన్న నాకు చెప్పాడు, అంతేగాని ఇదేని కాదు. ఇప్పుడే నేను దేవుడిని నమ్ముకున్నాను అని చెప్తున్నారు.
అలాగే దేవుడు నమ్ముకున్నవా నువ్వు అని అడుగుతున్నారు. ఒరే వాళ్ళు దేవుడు నమ్ముకున్నారా అని అన్యులు కూడా చెప్తున్నారు, అందరూ కూడా చెప్తున్నారు. అంటే వీడేమి నమ్మాడు అంటే వాడు నమ్మలేదు. ఆ తల్లిదండ్రులు ఏదో చెప్పారు, ఆ నమ్మకాన్ని బట్టి అదేదో చేసుకెళ్ళిపోతున్నాడు. దేవుడని వీడికే నమ్మకం లేదు. ఈ నమ్మిన దేవుడు ఎప్పుడైనా దేవుడు నేను అన్నాడా? అనలేదు. ఈ దేవుడు అని అంటున్నాడా? కాదు. మా నా తాత నాన్నకు చెప్పాడు, నాన్న నాకు చెప్పాడు, మా తాత లాంటి చూస్తాను నేను చేస్తాను అంటాడు. వాడు దేవుడు అని చెప్పలేదు, వీడికి దేవుడని తెలియదు. అప్పుడు అందుకోసం వీళ్ళు దేవుడిని నమ్మిన తర్వాత నేను దేవుడిని నమ్మాను అంటారు. అదిగో దేవుడిని నమ్మిన వాళ్ళు వాళ్ళు అంటారు. మరి నువ్వేం దేవుడిని నమ్మావు అంటే ఓవరాల్గా ఏంటంటే ప్రపంచంలో దేవుడు అనేవాడు ఒక్కడే. ఆ దేవుడిని సువార్త ప్రకటించితే ప్రజలు నమ్ముతున్నారు, ఆయనే దేవుడే. మరి ఇవన్నీ ఏంటి? కాదని ఈజీగా మనకు తెలుస్తుంది, కాదని మనం అనకూడదు. మన తెలివితేటల మీద జాగ్రత్తగా ఆలోచించాలి. తర్వాత యేసు నామములో ఒకటి ఒక గొప్ప అద్భుతమైనది ఒకటి ఉన్నది. యేసు నామం ఎవరైనా యేసు యేసు క్రీస్తే దేవుడు, ఎవరు కాదని అపొస్తలుడైన పౌలు అన్నాడు. అపొస్తలుడైన పౌలు ఏంటి? ఈ క్రీస్తు సంఘాలు ఎక్కడుంటే అక్కడ చంపేస్తుంటాడు ఆయన. ఆయన ఎవడు? ధర్మశాస్త్ర బోధకుడు, ఇశ్రాయేలీలకు సంబంధించిన వ్యక్తి ఆయన కూడా. ఆయన పూర్తి నమ్మకాలు లేవు, యేసు దేవుడు కాదని ఆయన నమ్మకం. క్రైస్తవంగా చంపేసేవాడు. దేవుడు వచ్చేసి పౌలా పౌలా నువ్వెందుకు నన్ను హింసిస్తావు అన్నాడు. ఆ గుర్రం గుర్రం మీద పడి కళ్ళు పోయేవి ఆయనకి. అంత దెబ్బతిన్నప్పుడు అప్పుడు దేవుడిని తెలుసుకున్నాడు. ఆయన ఒక దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు కళ్ళు వచ్చాయి. అప్పటి నుంచి దేవుడి కోసం బ్రతికాడు. ఆ రౌడీజం అన్ని వదిలేశాడు ఆయన అపొస్తలుడైన పౌలు. యేసే క్రీస్తు దేవుడు, ఆయన నామం తప్ప వేరే నామం లేదు అని చెప్పేశాడు బోధ. మరి ఆ యేసు ప్రభు దేవుడని ఆయన క్లియర్గా చెప్పాడు. అయితే యేసు ప్రభు ధర్మశాస్త్రం కొట్టేయడానికి కొట్టివేయడానికి వచ్చాడా? ప్రభు కొన్ని దగ్గర చెప్పాడు, నేను ధర్మశాస్త్రం కొట్టివేయడానికి రాలేదు, దాన్ని నెరవే నెరవేర్చుటకే నేను వచ్చాను అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఆ గ్రంథం ఎప్పుడుది? అది ఎప్పుడు నుంచి వచ్చింది? అసలు తాతల తాతలు ఈ మోసే గురించి మనకు తెలుసు. మోసే ఎర్ర సముద్రం నుంచి జనాల్ని విడిపించుకొచ్చేసాడు. అప్పుడు ఇశ్రాయేలీయులు అందులో నుంచి తయారయ్యారు. వాళ్ళు ఇశ్రాయేలీయులు అదే జెరూసలేంలో గోడ పక్కన ప్రార్థన చేస్తారు. చేసి బైబిల్ పైనే ఉంటుంది, కిందని బైబిల్ పెట్టకూడదు. అసలు ఎవరికైనా దెయ్యం పెట్టేటప్పుడు మీరు దేవుడు ఎవరైనా తెలియదు, సింపుల్ ఈ ఈజీగా నేను చెప్తా. నరకం ఉంది, దేవుడు అన్నాడు. సాతానికి నరకం ఉంది. దేవుడు నమ్మి పరిశుద్ధంగా మారిన వాళ్ళకి, దేవుడు నమ్మిన వాళ్ళకి పరలోకం ఉంది, రెండు ఉన్నాయి. అంతేగాని నరకంలో అగ్గితో కోస్తారు, కిరసనంలో మరగబెడతారు, రంపాలతో పరలోకంలో ఎందుకు రంపాలును కిరసనను ఇవన్నీ పెట్రోల్ ఉంటాయి? పరలోకంలో పరిశుద్ధత తప్ప రెండేది ఏముండదు. యేసు ప్రభు ఏ శాంతిగా ఉన్నాడో మనం ఆ శాంతిగా ఉంటాం, అది పరలోకం. నరకంలో ఏముండదు? అగ్ని పురుగు ఆగదు, అగ్ని సాగదు, చీకటి అగాధం.
అందులో తాళం వేస్తాడు. అది మరి ఆత్మను బంధించేస్తాడు. ఇంతకుముందు దెయ్యం పడితే ఎవరికైనా కొన్నిసార్లు నేను చూసా, ఆ జుత్తు కట్ చేసి సీసాలు బంధించి భూమిలో పాతిచాడు ఒక ఆయనకి దెయ్యం పట్టింది. ఆ తర్వాత ఎవడో గుణపంతో తవ్వినప్పుడు ఆ దెయ్యం ఆ సీసా పగిలి వచ్చేసి ఎవరి దగ్గర దెయ్యం వదిలి వదలగొట్టారు ఆ మనిషికి మళ్ళీ పడిపోయి వీళ్ళు పట్టేసింది. నేను వదలలో ఈయన్ని, ఈయన చంపడానికే వచ్చాను, ఆ సీసా పగిలింది నేను వచ్చానని చెప్పింది. కొన్ని దెయ్యాలు కూడా ఉన్నా అలాగా అవి ఎప్పుడో పురాతనం విన్నాం. అలాగైనట్టు ఈ సాతాను ఆత్మలన్నీ భూమిలో దేవుడు బంధించేస్తాడు చీకటి అగాధంలో. అది వెయ్యాల పర పరిపాలన చేస్తే ప్రభు ఈ భూమి మీద జరుగుతాయి, చాలా ఉన్నాయి. దాన్ని బంధించేసిన తర్వాత ఆ సాతాన్ని మరి బయటకు వదలరు. అప్పుడు యేసు ప్రభుతోనే మన పరిపాలన జరుగుతుంది భూమి మీదే. దేవుడే మనకి అధిపతి అయి ఉంటాడు. పరిశుద్ధత తప్ప రెండోది ఉండదు. అది పరలోకం. యేసు పరలోకం ఎక్కడుంది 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 అని ఎదిగితే చాలామంది యేసు ప్రభువు నమ్మి నేను మనశ్శాంతి కొన్నాను, యేసు ప్రభువు నాకు శాంతి కలిగింది, ఎప్పుడు నేను చూశాను అని కన్నీరు పెట్టి ప్రార్థన చేస్తారు. యేసే యేసులోనే పరలోకం ఉంది, ఎక్కడో కాదు. అందుకే నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అన్నాడు. అసలు ఆ గ్రంథం ఎప్పుడు వచ్చింది ఏంటంటే ఆదిలో ఎక్కడి నుంచి ఆదామ అవ్వ ఆ వాళ్ళు ఆదామ అవ్వ వాళ్ళ బిడ్డలు కయ్యోను యాకోబు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళు దేవుడు డైరెక్ట్గా వాళ్ళు చూసేవారు. వాళ్ళు రాయిల మీద చెక్కబడింది. అక్కడక్కడ ఆకుల మీద రాయిల మీద దేవునితో ఒక పరిశుద్ధుడైను పరిశుద్ధత పోగొట్టుకొను ఆ తప్పు తప్పులకి ప్రాయశ్చిత్తం పొందేవారు. వాళ్ళు గొర్రెలు బలిచ్చేవాళ్ళు. మనం తప్పు చేసాము, దేవుడు వాళ్ళతో మాట్లాడాడు, క్షమాపణ ఇచ్చేవాడు. ఆయన పరిశుద్ధుడు. మా ఎప్పుడైతే పండు తిని వీళ్ళు పాపం చేశారో వీళ్ళ దగ్గర దేవుడు దూరం అయిపోయాడు. ఆ సాతాను భూమి మీదకి వచ్చేసింది. ఆ సాతాను అందరినీ సాతానుగా చేసి దేవుడు ఎవరో తెలియకుండా మరిపించింది. ఆ సాతాను గుంపునంతా ఒక రోజుని నరకంలో పెడతాడు దేవుడు. అదే యేసునామంలో మాత్రం పరిశుద్ధి ఉంది. మీరు యేసునామంలో ఎవరైనా దే అన్యులు ఆలు అనే దేవుడికి అందరూ దేవుని బిడ్డలే. దేవుడిని మనం తెలుసుకోవడం గురించి చెప్తాను, గ్రంథం గురించి చెప్తాను. స్తుతి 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 అనే పది నిమిషాలు అనండి యేసునామంలో మీకు ఆవగింతలు వస్తాయి. వెంటనే ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఎందుకంటే ఆయన మనకు ఆత్మని జీవా నేలమట్టి నుంచి తీసి నరునికి జీవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడని బైబిల్లో చెప్పబడుతుంది ఆదికాండం ఒకటిలో. అందుకే ఆయన మనం సృష్టించిన ఆత్మ కనుక, ఆత్మ బంధువు కనుక స్తుతి స్తుతి అనగానే మనకు ఆవగింతలు వస్తాయి. ఎందుకంటే సాతాను పోతుంటుంది, దేవుని ఆత్మ వస్తుంటుంది, రియాక్ట్ జరుగుతుంటుంది అక్కడ. అందుకే స్తుతి అంచినప్పుడు ఎవరైనా దేవుడి గురించి చెప్పినా ఆవగింతలు వస్తాయి. ఎక్కడ దేవుడి గురించి బోధించినా ఆవగింతలు వస్తాయి. చర్చిలో కూడా ఆవగింతలు వస్తాయి. అంత మాత్రం దెయ్యం ఉంది అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆవగింతలు వస్తాయి. దేవుని ఆత్మ వచ్చినప్పుడు మనకు మనశ్శాంతి కలిగి నిద్ర వస్తుంది. ఆ సాతాను ఆత్మ అలా వెళ్ళిపోతుంటే దేవుని ఆత్మ మనలోకి వస్తుంటుంది. కాబట్టి మనం ఎక్కువ స్తుతించాలి. స్తుతించినప్పుడు దేవుని ఆత్మ మనలో పనిచేస్తుంది. ఎప్పుడైనా చనిపోయినా యేసుప్రభు వచ్చినా పరలోకం వెళ్తాం. ఎవడైనా నా క్రీస్తు ఆత్మ ఆయన వాడు ఆయన వాడు కాదని రోమ ఎనిమిది తొమ్మిదిలో చెప్ప చెప్పబడింది. దేవుని ఆత్మ మనం పొందాలి తప్ప. నికోదేముకు కూడా చెప్పాడు, నువ్వు ఆత్మని పరిశుద్ధాత్మని వరం పొందేవని, అది ఉన్నదని నాకు తెలియదే అన్నాడు అతను.
నువ్వు క్రొత్తగా జన్మించు అన్నాడు. నేను ఎలా జన్మించగలను ముసలివాడిని అయినా అనుకుంటాను. అంటే ఆత్మని ద్వారా నీటి ద్వారా జన్మించు అన్నాడు. ఆత్మను పొందు. ఆ ఆత్మ పరిశుద్ధాత్మ లేని పరలోకం వెళ్ళడు. ఎందుకంటే భూమి మీద చీకటి ఆత్మలు పట్టి ఉన్నాయి మా మానవుడికి. అందుకే పొడుచుకోవడము, చంపుకోవడము, బూతులు ఆడడం, ఇవన్నీ ఆడి మీద అసూయ. ఎక్కడైనా యాక్సిడెంట్ అయిందంటే యాక్సిడెంట్ అయిందా అంటాడు చాలామంది. అక్కడ ఏం జరిగింది, ఏం జరగలేదు, ఏం జరగలేదా అంటాడు. అంటే అక్కడ యాక్సిడెంట్ జరగడమే ఇడి కావాలంటే వీటిలో కూడా సాతాను ఉంది, అది ఆనందపడుతుంది. అయ్యో పాపం అంటారు. ఆ యాక్సిడెంట్ అయిందే, ఎవడు కాలేజీ ఎరగలేదా, అయ్యో ఏమి యాక్సిడెంట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే దెయ్యం ఎక్కడ ఉందంటే మనిషి దెయ్యం అయిపోతున్నాడు. అంటే మానవుడు ఎంత కొంత దెయ్యం సాతాను బుద్ధులు ఉంటనే సాతాను ఉంటుంది. అందుకే పరిశుద్ధ ఆత్మ పొంది పరిశుద్ధంగా మనం జీవించి ఆత్మతోనే ఆయనలో పరలోకం వెళ్ళగలం. ఆ జీవగ్రంథం బైబిలే ధర్మశాస్త్రం అంటారు తెలుగులో. అది ధర్మంగా నడవడానికి బైబిల్ ఉంది. ఈ బైబిల్ ఐదు నుంచి ఆది నుంచి ఎలాగ వచ్చింది, రాళ్ళ మీద వాటి మీద చెక్కబడి యూదులు వాళ్ళు మ్యూజియంలో అక్కడ పెట్టి జెరూసలేంలో ఆ బైబిల్ని, ఆ బైబిల్ ఎవరికైనా దెయ్యం పట్టిన వాళ్ళ మీద బైబిల్ ఎలా పట్టండి, వాడు ఓ గోల గోల పెట్టేస్తాడు. ఎందుకంటే దాన్ని మొయ్యలేడు, ఇది పరిశుద్ధ గ్రంథం కాబట్టి. అందుకే యేసుప్రభు గురించి ఎక్కడ చెప్తే వాళ్ళు తిడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సాతాను ఉంటుంది. ఏం దేవుడు రా, ఏం ఆయన పరిశుద్ధుడు, ఆయనలో పాపం లే ప్రభు అంటాడు, నాలో పాపం ఉందని ఎవరైనా స్థాపించగలరా అంటాడు. పాపం లేనుడు గురించి మనం చెప్పిన వాడు ఏ యేసుప్రభు ఏంటి, ఏ ఆ దేవుడు వేస్ట్, మన దేవుడు ఉంది అంటాడు. ఎందుకంటే ఆడు తప్పు కాదు, వాడిలో సాతాను కొన్ని ఆటోమేటిక్ బంధించేసేవాడిని వందు. అందుకే ప్రభు అంటాడు, ఈ సంపద కూడా ఈ సంప క్షమించండి, ఎందుకంటే సాతాను చీకటి చేతిలోనే ఎవడేం చేస్తాడు. ప్రభువు సిలువేసినప్పుడు కూడా అంటాడు, వాళ్ళు వెనకతలు వస్తున్నప్పుడు ఎవరు ఏం చేయుచున్నారో వాళ్ళకే తెలియదు అంటాడు ప్రభు. ఎందుకంటే సాతాను శక్తులలో ఉండి యేసు ప్రభువుని సిలువేశారు. అది సిలువ వేయబడాలి తప్పదు. ఆయన ఆయన సమాధి నుంచి లెగాలంటే ఆయన చనిపోవాలి. అందుకే సమాధి నుంచి లేచి గెలిచాడు ఆయన. అందుకే యేసుప్రభు దేవుడు. ఇంకేదైనా దేవుడానికి అంత యేసుప్రభు అంత త్యాగం ఎవడు చేయలేదు. చచ్చిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు లేపాడు, గుడ్డోళ్ళు కళ్ళు ఇచ్చాడు. ఆయన ఎవరు చేయలేదు ఈ భూమి మీద. కాబట్టి ఆయన దేవుడు. ఈ ధర్మశాస్త్రం మనం నమ్మి మనం ఎన్నో విధాలుగా దేవుడి దగ్గర సింటమ్స్లు మనకు ఉన్నాయి. యేసుప్రభు నామములో స్తుతి స్తుతి అనండి ఎవరైనా కొత్త వాళ్ళు, ఆ పది నిమిషాలు ఆ గంట వెంటనే ఆవగింతలు వస్తాయి, దేవుని ఆత్మ వస్తుంది. మరి మీకు నమ్మకం లేకపోతే అన్ని దేవుళ్ళు అనుకుంటే అన్నింటికి మీరు స్తుతించండి రాదు. ఎందుకంటే అవి సాతాను దురాత్మ శక్తులు ఉన్నాయి భూమి మీద. కాబట్టి యేసు నామంలో ఒక్క నామంలోనే పరిశుద్ధాత్మ అవుతుంది. అపొస్తలుడైన పౌలు కూడా అలాంటి రౌడీ లాంటి వ్యక్తి కూడాను ఏ ఈ నామం తప్ప వేరే నామం లేదు అని ఆయన అన్నాడు. కాబట్టి దేవునికి స్తోత్రం. మీరు అందరికీ షేర్ చేయండి. Thank you. దేవుడు ఎవరో తెలుసుకుని thank you. ఈ ధర్మశాస్త్రం మెయిన్, ఇంకేం లేదు. బైబిలే మెయిన్, బైబిలే పరిశుద్ధత, అదే దేవుడు, అందులోనే సర్వజీవవాక్యము. దేవునికి స్తోత్రం.